జగన్మోహన్ రెడ్డి నెత్తి మీద మరొక స్కాము. ఆల్రెడీ ఒక లిక్కర్ స్కామ్ నడుస్తోంది, మళ్ళీ వైద్య కళాశాలల్లో కూడా స్కామ్ జరిగిందని రాశారు. ఇమీడియట్గా మళ్ళీ అందులో ఒక రింగ్ మాస్టర్ ఉన్నారు అంటూ తెర మీద తీసుకొచ్చారు. ఆయన వైసీపీలో కీలక నాయకులకి దగ్గర వ్యక్తి, సన్నిహితుడు అని అయితే చెప్పుకొస్తున్నారు. తాజాగా దేశవ్యాప్తంగా జరిగిన మెడికల్ కళాశాలల స్కామ్ అట. సత్యసాయి జిల్లా కదిరికి చెందిన వైసీపీ నేత డాక్టర్ బత్తుల హరిప్రసాద్ రింగ్ మాస్టర్ అని తేలిందట. మెడికల్ కాలేజీల యాజమాన్యాలకి మధ్య ఆయన బ్రోకర్గా వ్యవహరించారట. ఆయన కోట్ల రూపాయలు గడించారు అనే అభియోగంతో సిబిఐ ఆయనతో పాటు ముప్పై ఆరు మందిపై కేసు అయితే నమోదు చేసింది. దీంట్లో భాగంగానే ఈ నెల ఒకటిన కదిరి మండలం కుమ్మరవాడపల్లిలో ఆయన నివాసంపై దాడులు జరిపారు. రోజంతా సోదాలు చేశారు. ఆయన పడక గదిని సీజ్ చేశారట. ఆయన డైరీని సిబిఐ అధికారులు తీసుకెళ్లినట్లు సమాచారం. అనేక మెడికల్ కాలేజీల్లో వసతులు లేకపోయినా, తగినంత మంది బోధనా సిబ్బంది లేకపోయినా ఎన్ఎంసీ తనిఖీ బృందాలకు, కేంద్ర ఆరోగ్య శాఖ అధికారులకు లంచాలు ముట్టజెప్పి అనుమతులు ఇప్పించారు అనేది ఆయనపై ఉన్న ఆరోపణలు. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఎన్ఎంసీ తనిఖీ అధికారులు అంటే ఇక్కడ ఎన్ఎంసీ అంటే జాతీయ మెడికల్ విభాగం. ఇక్కడ అంటే ఎన్ఎంసీకి సంబంధించి కూడా లంచాలు ఇచ్చారు అనేది వీళ్ళు చెప్తున్నారు. ఇది ఎంతవరకు అనేది చూడాలి. జాతీయ వైద్య కమిషన్ అనమాట. అయితే ఇక్కడ కేంద్ర ఆరోగ్య శాఖ అధికారులకు కూడా లంచాలు ఇచ్చారు అనేది వీళ్ళు చేస్తున్న ఆరోపణ. ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే లంచాలు ఇవ్వడం, అలాగే కాలేజీ అనుమతుల పునరుద్ధరణ కోసం లేఖలు ఇవ్వడం, ముడుపులు ముట్ట చెప్పడం, ఇవన్నీ కూడా ఇతను ఈ హరిప్రసాద్ ఎవరైతే ఉన్నారో బత్తల హరిప్రసాద్ ఆయన చేశారు అని సిబిఐ గుర్తించిందంట ఇక్కడ. దీంతో పాటు ప్రధానంగా నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజీలో చదువుకున్న హరిప్రసాద్ కొన్ని రోజులు అక్కడే పనిచేశారు. ఆ తర్వాత చెన్నై వెళ్ళిపోయారు. అక్కడే మెడికల్ దందాలో దిగారు అనేది ఒక సమాచారం అట. చెన్నైలో ఉంటూ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు సహా వేర్వేరు రాష్ట్రాల్లోని మెడికల్ కాలేజీల వ్యవహారాల్లో గోల్మాల్ చేశారు అనేది ఆ కాలేజీలకు అనుమతులు, సీట్లు, అలాగే డమ్మీ బోధనా సిబ్బంది వీళ్ళందరినీ సమకూర్చడం వంటి పనులు కూడా చేస్తున్నారని అభియోగాలు. కన్సల్టెంట్ పేరుతో వివిధ రాష్ట్రాల్లోని మెడికల్ కాలేజీలతో పరిచయం పెంచుకున్నారు. చెన్నై కేంద్రంగా ఇతర రాష్ట్రాలకు ఢిల్లీ తరచూ వెళ్లేవారని ఆయన సన్నిహితులు కూడా అంటున్నారు. ఆయనకు తిరుపతిలో పెద్ద ఆసుపత్రి, హైదరాబాద్లోని ఆసుపత్రి, చెన్నైలోని హోటల్ సహా కోట్ల విలువైన అనేక ఆస్తులు ఉన్నాయనేది కుటుంబ సభ్యులు బాహాటంగానే చెప్తుంటారు. వైసీపీ కీలక నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డికి, ఎంపీ మిథున్ రెడ్డికి బత్తల సన్నిహితుడు కూడా అక్రమ అక్రమాలతో మొత్తం కోట్ల రూపాయలు గడించారు హరిప్రసాద్ అనేది కూడా ఇక్కడ కీలకమైన అంశం. ఏది ఏమైనా ఇప్పుడు మొన్న లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డి అనే వ్యక్తిని ఎలా అయితే తెర మీద తీసుకొచ్చారో, ఇప్పుడు వైద్య కళాశాలల స్కామ్ జరిగింది. అందులో ఈ బత్తల హరిప్రసాద్ అనే వ్యక్తి రింగ్ మాస్టారు, ఈయనే ఇంకా అందులో కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని ఎలా అన్నారు, ఇప్పుడు కర్త కర్మ క్రియ అంతా కూడా ఈయనే అనేది అయితే తెర మీద తీసుకొస్తున్నారు. మరి ఇదైనా ఈ కేసైనా నిలబెడుతుందో, ఇందులో అయినా పూర్తి ఆధారాలు, అదైతే లిక్కర్ స్కామ్ కాబట్టి మొత్తం అంతా పనిచేశారు, డబ్బులు అయిపోయినాయి అని చెప్పారు. మరి ఇందులో ఏం జరుగుద్దో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి నెత్తిన వైసీపీలో మరొక ఇప్పుడు స్కామ్ అయితే తెర మీదకు తీశారు. ఈ మెడికల్ కళాశాలల మెడికల్ కాలేజీల స్కామ్ ఎన్ని రోజులు నడుస్తుంది, ఇందులో ఎవరెవరిని అరెస్ట్ చేస్తారు, విచారణ చేస్తారు, దీని మీద కూడా ప్రత్యేకంగా ఒక సిట్ వేస్తారా, ఏం జరుగుద్ది అనేది అయితే చూడాలి.